Hi viewers, నిన్న ఒక వీడియో ఇచ్చారు. పరిశుద్ధ వివాహం అంటున్నారు ఏంట్రా నాయన, ప్రభు పేరు చెప్పి మీరు అసలు ఏం చేస్తున్నారు? ఆల్రెడీ ఇద్దరు భార్యలు ఉండగా మళ్ళీ మూడో భార్య ఏంటి, మళ్ళీ దానికి ప్రభు పేరు వాడటం ఏంటి, తప్పు కదా అని చెప్పేసి అన్నా. ఇప్పటికీ ఆ మూడో పెళ్లి చేసుకునే విధానం అనేది ఏదైతే ఉందో ఇద్దరు భార్యలు ఉండగా నేను ఇప్పటికీ యాక్సెప్ట్ చేయను. కానీ ఇతని స్టోరీ మొత్తం తెలిసిన తర్వాత రేర్ కేసు లాగా మీ ముందు అప్డేట్ ఇద్దాం అనిపించింది. అందరిలాగా ఏ ఆల్రెడీ మనం వీడియో ఒకలాగా ఇచ్చారా మళ్ళీ ఇది ఏమిట్రా అని అలా అనుకోను. నేనంటే తప్పు అయితే చేయలే, నా ఒపీనియన్ చెప్పే, సొసైటీ ఎలా ఉందంటే చెప్పే. ఇప్పుడేం చెప్తున్నాను, అతని స్టోరీ ఇన్డెప్త్ వేలోకి వెళ్తే ఎక్కడో కొంచెం అరే పాపం కదా ఓకే ఇలాంటి ఫీలింగ్ వచ్చింది. ఈ అల్లూరి సీతారామ జిల్లా పెదబయలు Pandanna, ఇతను చిన్న చిన్న వయసులో ఉన్నప్పుడే నైన్టీన్ నైంటీస్ ఆ సమయంలోనే వాళ్ళ అమ్మ చనిపోయారు, వాళ్ళ నాన్న చనిపోయారు. Then అప్పటికి ఈ అబ్బాయిని ఊర్లో ఉన్న వాళ్ళంతా మానవుడు అనుకున్నారు, తెలిసిన వాళ్ళంతా కూడా ఆదరించారు. అలా ఒక్కొక్క రోజు ఒక్కొక్క దగ్గర, అంటే అతని ఇల్లు అతనికి ఉంది, బట్ కొంతమంది ఈరోజు అన్నం పెడతాం లైక్ ఇలా పాపం కూలీ నాలి చేసుకుంటూనే ఎదిగాడు. Then అతనికి రెండు వేల ఒకటిలో పెళ్ళైంది. ఎవరితో? పార్వతమ్మతో అని నేను అనుకున్నాం. బట్ ఆమె మొదట ఆమె అప్పలమ్మట, అప్పలంతో పెళ్ళైంది. నాలుగేళ్ళు అయింది పిల్లల పుడతల్లా. ఇక రెండు వేల పదిహేనులో ఆమె ఒప్పుకుంది, అవతల వాళ్ళు ఒప్పుకున్నారు. అలా పార్వతమ్మతో పెళ్ళైంది. వీళ్ళకి రెండు వేల పదిహేడులో బిడ్డ పుట్టాడు. ఆ తర్వాత ఎంత ట్రై చేసినా బిడ్డ పుడుతుల్లా. ఇక అప్పుడు నేను మా అమ్మ నాన్నకి ఒక్కడనే కొడుకుని, నాకా వాళ్ళు చిన్నప్పుడే చనిపోయారు, ఒక్కడే అయిపోయా, తోడంటూ లేరు నాకు, అక్క లేదు, అన్న లేడు, తమ్ముడు ఊరు లేరు, ఏకాకిని అయిపోయా. ఇప్పుడు నా కుటుంబంలో కూడా నాకు పుట్టిన కూడా ఒకడే బిడ్డ అయితే ఎలా, అలా వద్దు, నా కష్టాల్లో వాడు రావద్దు, సో ఇంకొకళ్ళు ఉంటే బాగుండిద్ది అని ఇద్దరు భార్యలు చెప్పాడు. మరి ఏం చేద్దాం, ఇంకా అమ్మాయిని చేసుకుంటా అన్నాడు. మీరే చూడండి సంబంధం కూడా అన్నాడు. అలా ఇప్పుడు ఎవరు లావ్య అని నిక్నేమ్ అట, బట్ ఆమె పేరు లక్ష్మి I think so. ఓ రకంగా వీళ్ళకి తెలిసిన వాళ్ళంట వాళ్ళు కూడా. అయితే ఇప్పుడు చేసుకున్న అమ్మాయి అందే లావ్య నిక్నేమ్ అది, ఆమెకు వచ్చేసి ఏకంగా ముప్పై కుటుంబాలట. అంటే వాళ్ళ ఫ్యామిలీకి లింక్ అయి ఉన్నారు, అటాచ్ అయి ఉన్నారు, అంటే పెద్ద కుటుంబం వాళ్ళది. అనకాపల్లి జీవమడుగుల దగ్గర సమేత ఊరు.
ఇంకేముంది, ఆ అమ్మాయి వాళ్ళు ఏం ఎంక్వైరీ చేశారు, ఈ Pandanna అసలు అలాంటి వాడే ఎంక్వైరీ చేశారు. వీడు బంగారం, ఇద్దరు భార్యల్ని కంటికి రెప్పలా కాపాడుకుంటాడు, చిన్నప్పటి నుంచి ఒంటరిగా పెరుగున్నాడు, ఇప్పుడు వాడి పుట్టిన కొడుకు కూడా ఒక్కడయ్యేసరికి బాధపడుతున్నాడు, ఇంకొక తోడుంటే బాగుంటుంది అనుకుంటున్నాడు. ఆ ఇద్దరు భార్యలు కూడా చాలా చాలా మంచివాళ్ళు. సో వచ్చిన అమ్మాయిని సొంత చెల్లిగా సొంత కూతురులా చూసుకుంటారు. అండ్ ఈ Pandanna కూడా దేవతలా చూసుకుంటాడు ఆ అమ్మాయిని అని చెప్పేసి వాళ్ళకి తెలిసింది. Then ఇక వాళ్ళు ఓకే అన్నారు. మొన్న ఇరవై ఐదో తారీఖు పెళ్ళి. కాకపోతే క్రైస్తవులు అవటం వల్ల పరిశుద్ధ వివాహం అని ఏవో యెహోవా నిర్ణయించాడని అలా దేవుడి పేర్లు గెలిపేశారు వాళ్ళు తెలియకుండానే. దాంతో దేవుడి పేరు చెప్పి ఎలా చేశాడంటే మనం అనుకున్నాం. బట్ ఇక్కడ ఏంటి, వాళ్ళు చేస్తున్న పనికి దేవుడి సపోర్ట్ అని చెప్పేసి వాళ్ళు అలా చేశారు. సో ఫైనల్ కంక్లూజన్ ఏంటి, రేర్ కేసెస్లో ఇటువంటి వాటిని ఓకే అని అనుకోవచ్చు మనం. నేను నిన్న రేస్ చేసిన డౌట్ మరలా రేస్ చేస్తున్నా. ఇప్పుడు చేసుకున్న అమ్మాయికి పిల్లలు పుట్టకపోతే ఎక్కడ మరలా నాలుగు పెళ్లి చేసుకుంటాడా? దానికి మరలా ఈ ఉన్న ముగ్గురు ఒప్పుకుంటారా? అదే పాయింట్ ఇప్పటికీ నేను పట్టుకునే ఉన్నా. మరి దానికి సమాధానం Pandanna చెప్తాడా, అప్పలమ్మ పార్వతమ్మ ఇప్పుడు కొత్తగా పిల్లలు వీళ్ళు చెప్తారా? సో సమాధానం చెప్పాల్సిన అవసరం లేకుండా చక్కగా ఇప్పుడు పెళ్లి చేసుకున్న అమ్మాయికి పన్నెండు బిడ్డ సంవత్సరంలో పుట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నా.